నాలుగవ ప్రాకారంలోని ఒక మంటపంపై శ్రీ భగవద్ రామానుజాచార్యుల పార్థివ దేహం ఉంది. తాను తమ శిష్యులందరికీ చెప్పిన విధంగా అక్కడ విశేషంగా హాజరైన భక్తులకు పద్మాసనం వేసుకుని ప్రవచనం చెబుతూ అలాగే తమ అవతార పరిసమాప్తి చేశారు. ఇప్పటికీ ఆ పార్థివ దేహం అలాగే ఉంది. కాకపోతే ఆ భారీ ఆకారం కొద్దిగా కుంచించుకుపోయింది. కనుబొమలు, కంటిపాపలు, స్వామివారి గోళ్లు హారతి వెలుగులో స్పష్టంగా కనిపిస్తాయి. బ్రతికున్న మనిషి శరీరంలా ఆయన శరీరం పట్టుకుంటే మెత్తగా తగులుతుంది. సంవత్సరంలో రెండుసార్లు కర్పూర కుంకుమ పువ్వు లేపనాన్ని ఉత్సవం చేసి పూస్తారు. వారి శరీరం ఉదయించే సూర్యబింబంలా ఇప్పటికీ కాంతులీనుతూనే ఉంది. ఇది మానవ మేధస్సుకు అందనిది. అలౌకిక అద్భుత శక్తికి ప్రతీక శ్రీ భగవద్ రామానుజుల పార్థివ దేహం.